Hi guys, welcome to D P aari works. So ఈరోజైతే బ్లౌజ్ని స్టాండ్కి ఎలా ఫిక్స్ చేయాలన్నది చూసేద్దాం. సో నేను తీసుకున్నదైతే మీటర్ క్లాత్ అనమాట. సో నేను ఫోల్డ్ చేస్తున్నాను చూడండి, అక్కడికైతే ఎనభై సెంటీమీటర్లు అయితే వస్తుంది. సో ఎనభై సెంటీమీటర్లు తీసుకుంటే ఎటు సరిపోకుండా ఉంటుంది అనమాట. అంటే టూ హ్యాండ్స్ కుట్టాలి, ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్కి కూడా సరిపోకుండా ఉంటుంది. సో అందుకనే నేను ఎవరికైనా సరే మీటర్ క్లాత్ తీసుకుంటాను. సో ఇప్పుడైతే చూడండి, ఈ క్లిప్స్తో అయితే మనం స్టాండ్ని ఫిక్స్ చేయాలన్నమాట. ఈ ఈ క్లిప్స్ వల్లే స్టాండ్కి క్లాత్ని పెట్టడం వల్ల టైట్నెస్ అనేది వస్తుంది. సో చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు నేను ఒకదాని తర్వాత ఒకటి లైన్గా పెడుతున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేయాలంటే ఒక సైడ్ మొత్తం క్లియర్గా, అంటే ఎలాంటి ముడత లేకుండా ఒక హ్యాండ్తో క్లాత్ని స్మూత్ చేసుకుంటూ ఇంకొక హ్యాండ్తో క్లిప్ని పెట్టేయాలి. సో దీనికి ఒక సైడ్ మొత్తం క్లియర్ అయిపోతే అప్పుడు రెండు ఒక సైడ్ మనం టైట్నెస్ చేసుకొని పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే వన్ సైడ్ అయితే ఫస్ట్ క్లియర్ చేస్తున్నాను. సో ఒక సైడ్ వచ్చేసి నేను ఒక ట్వెల్వ్ నుంచి ఫిఫ్టీన్ క్లిప్స్ వరకు పెడతాను. అంటే కొంచెం కొంచెం మాత్రమే గ్యాప్ ఇస్తాను. అలా గ్యా తక్కువ గ్యాప్ ఇచ్చి ఎక్కువ క్లిప్స్ పెట్టడం వల్ల టైట్నెస్ అయితే ఎక్కువ ఉంటుంది. చూడండి, నేను క్లిప్స్ అన్ని లైన్గా ఎలా పెట్టేశాను. కావాలంటే మీకు ఒకటి తీసి చూపిస్తాను చూడండి, చాలా ఫిట్గా ఉంటుంది. ఇది తీసేటప్పుడు ఒక్కొక్కసారి అయితే ఎగిరిపోయి మనకే తగులుతుంది కూడా. సో లాస్ట్ వీడియోలో నేను చూపించాను కదా, నేను రాడ్స్ని ఎక్స్టెండ్ చేసుకున్నాను ఆల్రెడీ అని. సో ఆ రాడ్స్ అయితే ఇవే చూడండి. ఇప్పుడు నేను ఫిక్స్ చేస్తున్న స్టాండ్కి ఉన్న రాడ్ల కన్నా ఈ రాడ్లు అయితే ఒక సిక్స్ టు సెవెన్ సెంటీమీటర్స్ పెద్దగానే ఉన్నాయి. ఇవైతే చాలా వెయిట్ కూడా ఉన్నాయి. సో ఇవి ఆల్టర్నేట్గా నేనైతే ఉంచుకున్నాను. సో ఈ సైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ అటువైపు సైడు క్లిప్స్ని అయితే నేను పెడతాను. సో ఈ సైడ్ అయితే పెట్టడం స్టార్ట్ చేసేసాను. ఫస్ట్ ఒక సైడ్ క్లియర్ చేసేసాం కాబట్టి సెకండ్ సైడ్ ఎలా పెట్టాలంటే కొంచెం ఎక్కువ గ్యాప్ ఇచ్చి అక్కడక్కడక్కడ ఫస్ట్ పెట్టేశాక చూడండి చాలా లూజ్గా ఉంది అలా. ఇప్పుడు సెకండ్ సైడ్ని ఒక్కొక్క క్లిప్పు తీసుకుంటూ క్లాత్ని కిందకి లాగి పెట్టి టైట్గా పట్టుకోవాలి. టైట్గా పట్టుకొని అప్పుడు క్లిప్పులను పెట్టాలి. లూజ్గా ఉంది అంటే మనకి మగ్గం వర్క్ చేయడానికి అస్సలు అవ్వదు, ఎందుకంటే మనం నీడిల్తో గుచ్చుతాం, అది దారం పోగులు పోగుల కింద వచ్చేసి అసలు అవ్వదు, చెయ్యలేము కూడా అలా. సో అందుకే ఇలా టైట్గా లాగి పెట్టుకొని క్లిప్స్ అనేవి ఒకదాని తర్వాత ఒకటి కొంచెం చిన్న గ్యాప్ ఇచ్చి పెడుతూ ఉండాలన్నమాట. సో ఆల్మోస్ట్ సెకండ్ సైడ్ కూడా నాకు కంప్లీట్ అయిపోయింది. చూడండి, మీరు వీడియోలో చూస్తున్నారు కదా.
యా, సెకండ్ సైడ్ కూడా కంప్లీట్. ఇప్పుడు ఇందాకడ మీద కన్నా కొంచెం టైట్. సో ఇందాకడ మీద అయితే ఇంకా కొంచెం టైట్గా అనేది అయితే ఉంది. సో ఇప్పుడు ఇటు సైడు నెక్స్ట్ ఇటువైపు కూడా దారంతో అటాచ్ చేస్తామన్నమాట. సో దారంతో అటాచ్ చేయడం వల్ల ఆ మాత్రం టైట్నెస్ వస్తుంది. ఆ దారాన్ని నేనైతే ఇంకా చూపిస్తున్నాను కదా మీకు, ఇలా బండిల్లో తీసుకుంటాం. సో ఈ థ్రెడ్ అయితే మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, మనం ఎంత గట్టిగా లాగినా కూడా తెగిపోతుంది ఇది. సో బేసికల్లీ మగ్గం వర్క్ చేసే వాళ్ళందరూ కూడా స్టాండ్కి బ్లౌజ్ని అటాచ్ చేయడంలో ఇలాంటి థ్రెడ్ని అయితే యూస్ చేస్తాం మేము. సో నెక్స్ట్ వచ్చేసి నీడిల్స్ అయితే చూపిస్తున్నాను. నేను మొత్తం నీడిల్స్ సెట్ తీసుకున్నాను అనమాట. దీంట్లో ఒక twenty four types of needles ఉంటాయి. అండ్ ఒక పెద్ద నీడిల్ తీసుకొని దారాన్ని అయితే ఎక్కించాలి. ఒక వై ఒక సైడ్ వచ్చేసి కొంచెం చిన్నగా, నెక్స్ట్ ఇంకొకటి ఫ్రీ సైడ్ ఉండాలి. అంటే మనం బండిల్కి ఫ్రీగానే వదిలేయాలి, అంటే మనకి ఎంత దారం పడుతుంది అన్నది తెలియదు కదా. సో అటు సైడ్ అయితే ఫ్రీగా ఉండాలి. సో చూడండి, ఇప్పుడు నేను కుట్టడం ఎలానో చూపిస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి పైనుంచి, ఇంకొకటి కింద నుంచి. సో ఒక సైడ్ అయితే ఆ వీల్కి చుట్టేసాను, అంటే టైట్గా ఉండాలి కదా లూజ్ అవ్వకుండా. సో ఆ వీల్కి చుట్టేసాక రిమైనింగ్ ఉన్న లూజ్ని మొత్తం పైకి లాగుకుంటూ వచ్చేసాను. సో ఇలా లాగుతూ ఉండడం వల్ల ఒక మొత్తం టైట్నెస్ అనేది అయితే వస్తుంది. సో మీకు ఇది అర్థమయ్యే ఉంటుంది. ఇప్పుడు మనం మంచం నేసేటప్పుడు నవ్వారైతే ఎలా లాగుతామో సేమ్ ఇది కూడా అదే ప్రాసెస్ అన్నమాట. సో మళ్ళీ రిమైనింగ్ ఉన్న ఇటు సైడ్ రిమైనింగ్ ఉన్న దాన్ని మళ్ళీ ఇటు సైడ్ కూడా వీలుకి చుట్టేస్తాం. సో అటు ఇటు వీలుకి చుట్టడం వల్ల తాడు లూజ్ అవ్వకుండా టైట్నెస్ అయితే ఉంటుంది. ఇదిగో చూడండి, ఇక్కడ వీలుకి ఎలా చుట్టాలో చూపిస్తున్నాను. సింపుల్ అంతే, ఇంకా మనం ముడేయక్కర్లేదు, ఏం చేయక్కర్లేదు. అలా వీలుకి చుట్టేయడం వల్ల లూజ్ అవ్వకుండా టైట్ అనేది అయితే ఉంటుంది. చూడండి, ఇందాకటి మీద ఇంకా కొంచెం టైట్గానే వచ్చింది, ఇంకా కొంచెం లూజ్ ఉంది కానీ ఇందాకటి మీద కొంచెం బెటర్. సో ఇప్పుడు ఒక సైడ్ అయితే థ్రెడ్ని అటాచ్ చేయడం అయింది. ఇప్పుడు రెండో సైడ్ కూడా చూసేయండి. సో సేమ్ ఇందాకటిలాగానే ఒకసారి పైనుంచి ఇంకొకసారి కింద నుంచి ఇలా లూజ్ లేకుండా టైట్ టైట్గా లాగుతూ దారాన్ని టైట్ చేసుకుంటూ ఉండి మళ్ళీ రిమైనింగ్ దారాన్ని ముడేసేయాలి. చూడండి, ఇప్పుడు టైట్గా అయితే వచ్చింది. సో ఇటు సైడ్ దారంతో అటాచ్ చేసాము, దారం కూడా చాలా టైట్గా అయితే ఉంటుంది. ఇటు సైడు నెక్స్ట్ అటువైపు రెండు సైడ్లు తాడుతో అయితే మనం అటాచ్ చేయడం జరిగింది. నెక్స్ట్ నేను కూర్చున్న వైపు నా ముందు వైపు క్లిప్స్తో అయితే అటాచ్ చేసాం. సో ఫోర్ సైడ్స్ ఇలా టైట్గా అటాచ్ చేయడం వల్ల క్లాత్ అనేది అయితే టైట్నెస్ అయితే వస్తుంది. సో మనకు కుట్టడానికి కూడా ఈజీగా ఉంటుంది, పోగులై పడిపోకుండా ఉంటాయి అన్నమాట.
ఇలా టైట్గా ఫిక్స్ చేయడం వల్ల. సో నెక్స్ట్ వీడియోలో నేనైతే బ్లౌజ్ని ఎలా మార్కింగ్ చేసుకోవాలి అనేది అయితే మళ్ళీ చూపిస్తాను మీకు. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీలో ఎవరికైనా DP aari works నుంచి మగ్గం వర్క్ చేయించుకోవాలి అని అనుకుంటే DP aari works అనే నా పేజ్ నుంచి కానీ లేదా ఇన్స్టాగ్రామ్లో నుంచి కానీ మెసేజ్ చేయండి. Thank you.